అది అంటే బలహీనత ఏదైనా ఏ స్థాయిలో ఉంది చంద్రబాబు ఎంత బలహీనంగా ఉన్నాడు లేదా ఆయన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎంత బలహీనంగా ఉంది అనేదానికి అంతకుముందు ఆయన పొత్తుల కోసం ఏ టు జడ్ అన్ని పార్టీలు ఏదైనా నైతికంగా స్ట్రైట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ పరోక్షంగా కానీ పవన్ కళ్యాణ్ గారితో పెట్టి చేసుకుంటున్నాం వ్యవహారం ఇప్పుడు బీజేపీతో కూడా ఓ ఎలా ఏదో రకంగా వాళ్ళతో పొత్తు పెట్టుకోవాలని చూసుకోవడంలో ఆయన బలహీనత బయటపడుతుంది అది బలం అనుకుంటే ఏం హెల్ప్ చేయలేదు బలం అంటే నిజంగా పొత్తుల కోసం తను వెంటబడాల్సిన అవసరం ఓ బలహీనమైన స్థానం నుంచి ఓ వెంటిలేటర్ మీద ఉన్న పార్టీ బింకంగా ప్రజల దృష్టిలో ఓ బలమైన దీనిగా కనపడడం కోసం చేస్తున్న డెస్పరేట్ అంటే నిస్పృహతో కూడిన ఒక ప్రయత్నంగా కనిపిస్తుంది చంద్రబాబు నాయుడు చేస్తున్నది

టీడీపీకి పది సీట్లు మాకు ఇచ్చినట్టు గుర్తు ఇంకొక అడుగు ముందుకేసి ఎగ్జిట్ పోల్ అంటే అది ఫైనల్ ఇదేక ఆ రోజు ఇచ్చిన దాంట్లో మాకు పదకొండు టీడీపీకి పద్నాలుగు ఇచ్చినట్టు నాకు గుర్తు ఇంకా దాని విశ్వసనీయత ఎందుకంటే రిజల్ట్ ఏంది అనేది అందరికీ తెలిసిందే ఇరవై రెండు మాకు వచ్చాయి మూడు టీడీపీకి వచ్చాయి ఆ రోజుకు అలాగే పర్సెంటేజ్ ఓట్ పర్సంటేజ్ మాకు వచ్చింది ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ నైన్ పాయింట్ ఫిఫ్టీ పర్సెంట్ మాకు వచ్చింది వాళ్లకు ఐ థింక్ సెవెన్ ఎయిట్ పర్సెంట్ తేడా ఉంది గుర్తులేదు అంటే దట్ ఈస్ ద వాళ్ళ క్రెడిబిలిటీ ఏది అనేది అక్కడే ఇదవుతుంది రెండవది అంటే మీరు వెళ్ళొచ్చు మరి మిగిలిన సర్వేలు మీకు అనుకూలంగా ఉంటే ఇదవుతున్నారు అల్టిమేట్గా ఎంత కాన్ఫిడెంట్గా మేము మూవ్ అవుతున్నాము జగన్మోహన్ రెడ్డి గారు మూవ్ అవుతున్నారు ఎంత డెస్పరేట్ గా చంద్రబాబు నాయుడు లేదా టీడీపీ అవుతుంది అందరినీ కలిపి కట్టుకొని ఈ పక్క నుంచి ఆ పక్క వరకు నేను ఇంతకుముందు డైరెక్ట్ గా ప్రజల ముందుకు ఓ పొత్తులతో పోయి ఓ ప్రజెంట్ చేసి ఒక యూనిఫైడ్ దీని కింద నాలుగు ఓట్లు దండుకోవాలనే ప్రయత్నం అదట్లా చేస్తుంది సోలోగా సింగిల్ హ్యాండెడ్గా ఈ ఐదేళ్లలో మేము చేసిన పనులు ఇవి అని చెప్తూ ప్రజల బ్లెసింగ్స్ కోరడానికి మేమంత కాన్ఫిడెంట్గా పోతున్నాం ఈ రెండు మెయిన్ చూస్తే మీకు ఈ సర్వేలు వీటి నుంచి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం ఉంటుందని నేను రియాలిటీ రియాలిటీస్ దిస్ రియాలిటీ ఈజ్ ఓన్లీ వన్ థింగ్ రాష్ట్ర ప్రజల ముందు చాలా లిమిటెడ్ ఆప్షన్ ఉంది ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా చంద్రబాబు నాయుడు గారు కావాలన్నా నెక్స్ట్ సీఎం వైఎస్ఆర్సీపీ కావాలన్నా టీడీపీ కావాలన్నా పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ పాలన చూశారు చంద్రబాబు నాయుడు గారి పాలన చూశారు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన వైఎస్ఆర్సీ పాలన చూస్తున్నారు వాళ్ళు బెరీజ్ వేసుకోగలరు ఇవ్వగలరు మనం పైన ఎంత డస్ట్ దుమ్ము లేపినా ఎన్ని పొరలు గమ్మినా ఆఖరికి రియాలిటీ అది దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు రేపు వ్యవహరిస్తారని ఓటు వేస్తారని చేసిన పనులే మాకు ఆ బ్లెస్సింగ్ సినిపిస్తాయని మా నమ్మకం అదే ఆయన ఆన్సర్ ఇవ్వాలి పైగా ఈయన డెస్పరేట్ గా పోయి వాళ్ళు ఈయన పొత్తు కోసం వెంపర్లాడుతున్నట్టు బిల్డప్ వాళ్ళ పత్రికల్లో వీళ్ళు పెద్ద ఇష్టపడట్లేదు పాపం భాష రాక కాబట్టి ఢిల్లీలో అమిత్ షాకు వాళ్ళకి అర్థం కాదేము ఇక్కడ ఆ పార్టీ బీజేపీ పార్టీ నాయకులకు గొంతు లేదో లేదా గొంతు అంతా అత్యమాయకులు అంటే చంద్రబాబు మనుషుల చేతిలోనే ఉన్నందువల్ల వాళ్ళు ఏమనలేకపోతున్నారు కానీ మా ఇంత బతుకు బతికినా బీజేపీకి ఎంత అవమానం అనిపిస్తుంది నిన్న ఈరోజు పత్రికల్లో చూస్తే వాళ్ళు వెంబడి పడితే చంద్రబాబు పోయినట్టుంది కానీ యాక్చువల్ సీన్ రివర్స్ ఉంది మీరు గమనించి ఉంటారు ఆయన నిన్న హడావుడిగా పోయినాడు అక్కడే ఉన్నట్టున్నాడు ఇంకా ఎవరెవరితో మంతనాలు జరుపుతున్నాడు సరే ఆ వ్యవహారాలు ఎట్టపోతే మేము అనేది మాకు కనపడుతున్నది ఒక్కటే ఆయన ఎన్ని ఏది పెట్టుకున్నా ఆఖరికి వచ్చేసరికి ఫ్రంట్ ఫేస్ చంద్రబాబు అయితే కనపడుతుంటాడు రేపు ముఖ్యమంత్రిగా ఈయన వస్తే ఎట్లుంటుంది అనేది గతంలోనే వరుసగా జరిగిన అనుభవాలు ఉన్నాయి కాబట్టి ప్రజల ముందు ఆ పప్పులు ఉడకవని మేము భావిస్తున్నాం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రాజ్యసభలో